అమెరికా నిర్బంధానికి వ్యతిరేకంగా పోరాడుతున్న క్యూబా ప్రజలకు అండగా ఉందామని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎండి సలీం, సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య పిలుపునిచ్చారు. క్యూబా ప్రజలకు అండగా ఉంటూ కార్మిక వర్గ అంతర్జాతీయతను చాటుతామని అన్నారు. సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గురువారం నల్గొండ పట్టణంలో క్యూబా సంఘీభావ నిధి విరాళాల సేకరణ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్యూబా ప్రజలు ఉన్న పరిస్థితుల్లో అనేక రూపాల్లో అంతర్జాతీయ సంఘీభావం అవసరం ఉందని అన్నారు. విప్లవ సారథి ఫిడెల్ క్యాస్ట్రో శతజయంతి మరియు క్యూబా విప్లవ అరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఆర్థిక వస్తు రూపంలో సంఘీభావం తెలియజేయాలని భారతదేశంలోని National Committee for Solidarity with Cuba నిర్ణయించిందని తెలిపారు. ఆ కమిటీలో భాగస్వామిగా ఉన్న సిఐటియు అంతర్జాతీయ భావనతో పనిచేస్తుందని అన్నారు. ప్రపంచంలో ఏ కార్మికుడు, ప్రజలు కష్టంలో ఉన్నా వారికి సిఐటియు అండగా నిలబడుతుందని, అందుకే క్యూబా సంఘీభావ నిధి విరాళాల సేకరణ నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విరాళాలు అందజేసి క్యూబా ప్రజలకు అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ కన్వీనర్ ఔట రవీందర్, సలివోజు సైదాచారి, అవిరేష్ మారయ్య, బొమ్మకంటి లక్ష్మీపతి, వీరబాబు, వెంకన్న, రామకృష్ణ, యాదయ్య, శంకర్, వేముల వెంకన్న, చల్ల యాదయ్య, యాదగిరిరెడ్డి, చంద్రశేఖర్, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
అమెరికా సామ్రాజ్యవాద నిరంకుశత్వానికి బలవుతున్నటువంటి క్యూబాకు సాంఘీభావంగా నిలబడడం కోసం ఈరోజు సిఐటియు నల్గొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మొత్తం హమాలీ రంగాలకు సంబంధించినటువంటి కార్మికులందరి దగ్గర క్యూబా సాంఘీభావ నిధిని వసూలు చేసి ఆ దేశానికి పంపించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. ముఖ్యంగా అమెరికా పక్కనుండేటటువంటి సోషలిస్ట్ దేశమైనటువంటి క్యూబా మీద అమెరికా పెత్తనం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. దాని మీద దాడి పెరుగుతూ ఉంది, ఆంక్షలు పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పండేటటువంటి చక్కెర సంబంధించినటువంటి షుగర్ని ఎవరు కొనుగోలు చేయొద్దు అని చెప్పనేటటువంటి ఆంక్షలు ప్రపంచవ్యాప్తంగా పెడతా ఉన్నారు. క్యూబాతో ఏ దేశం కూడా ఇతర వ్యాపార లావాదేవీలు జరుపుకోవద్దు అనేటటువంటి ఆంక్షలు పెడతా ఉన్నారు, సరిహద్దు ఆంక్షలు పెడతా ఉన్నారు. అక్కడ చదువుకునేటటువంటి పిల్లల మీద ఆంక్షలు ఇవన్నీ కూడా పెట్టినప్పటికీ కూడా క్యూబా ఎర్రజెండా నాయకత్వంలో ఆ దేశ ప్రజల సంరక్షణ కోసం నిరంతరం పోరాడుతుంది. ఇప్పటికీ ప్రపంచంలోనే మొత్తం అక్షరాస్యత సాధించినటువంటి దేశంగా ఉంది. ప్రపంచంలోనే హైయెస్ట్ డాక్టర్లు ఉన్నటువంటి దేశంగా క్యూబా ఉంది. ప్రపంచంలో ఎక్కడ ఆరోగ్యపరమైనటువంటి విపత్తులు వచ్చినా ఆ దేశం నుంచి, ఆ క్యూబా నుంచి అనేక మంది డాక్టర్లు, నర్సులు వీళ్ళందరూ కూడా వచ్చి సేవలు చేసేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని క్యూబాను రక్షించుకోవడం కోసం భారతదేశ కార్మిక వర్గం కూడా కంకణం కడతా ఉంది. వాళ్ళ కష్టం నుంచి తలో రూపాయి చొప్పున ఈ దేశం నుంచి పంపించడానికి సిద్ధమవుతాం, క్యూబాను కాపాడుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రపంచ కార్మికులారా ఏకంగాండి అనే నినాదంతో ఈ యొక్క సిఐటియు ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి క్యూబా దేశానికి అండగా ఉండాలని చెప్పి, అమెరికా యొక్క ఆంక్షల్ని అధిగమించడం కోసం, అమెరికా ఆంక్షల్ని వ్యతిరేకిస్తూ ఈ క్యూబాను రక్షించుకోవాలనే ఉద్దేశంతో భారతదేశ కార్మికులంతా కూడా సంఘీభావంగా తమ విరాళాలు సేకరించి అక్కడికి పంపించడం జరుగుతుంది. అమెరికా సామ్రాజ్యవాద విధానం నశించాలి, అందరూ ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం అంతా ఐక్యంగా కావాలనే నినాదంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
అమెరికా నిర్బంధంతో క్యూబా దేశం ఒక చిన్న దేశం, కోటి పదిహేను లక్షల జనాభా ఉన్న ఆ దేశంలో అమెరికాకు తొంభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది, పక్కనే ఉంటుంది. అలాంటి అమెరికా ఈరోజు సామ్రాజ్యవాదం అన్ని దేశాల మీద ఏదైతే సుంకాల పేరుతోని వాళ్ళ మీద పన్నులు, వాళ్ళ మీద భారాలు వేస్తుందో, అదేవిధంగా క్యూబాను కూడా అది సోషలిస్ట్ దేశంగా, ఒక కమ్యూనిస్టు దేశంగా ఇప్పటికీ ప్రజలకు అనేక సేవలు అందిస్తున్న ఆ దేశం మీద ఈ యొక్క అమెరికా నియంతృత్వ పాలన కొనసాగించాలనే దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నది. దానికి వ్యతిరేకంగా సిఐటియు దేశవ్యాప్తంగా కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడం కోసం, కార్మిక యొక్క ఐక్యతను పెంపొందించడం కోసం దేశవ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని సోషలిస్ట్ దేశానికి క్యూబాకు సంఘీభావంగా ఈరోజు రెండో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఉద్యోగస్తులు, కార్మికులు అన్ని అన్ని వర్గాల దగ్గర సంఘీభావాన్ని వసూలు చేసి ఆ దేశాన్ని పంపడం కోసం నల్గొండ పట్టణ కమిటీ సిఐటియు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్మిక వర్గానికి సిఐటియు నల్గొండ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.